ఎవరైనా సరే ఈ బండను పిల్లర్ కింద పెట్టయితే కట్టరు, నువ్వు గుర్తుంచుకో. ఈ పిల్లర్ కోసుకపోయి అయినా కూడా ఇక్కడ దాకా పెరిగింది. ఇంతమంది మనకైతే ఏర్పడుతుంది. ఇది నిజరూప సాక్ష్యం.
ఈ ఆలయంలో కాకులు ఉండవంటారు. కాకులు ఉండకపోవడానికి కారణం ఏంది? ఈ ఆలయ చరిత్ర మొత్తం తెలుసుకుందాం. మరి మీరు చూసేటివి ఏంటి? ఈ ఆలయం గురించి మొత్తం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయంలో కాకులు ఉండకపోవడానికి కారణం ఏంటంటే అగస్త్య మహాముని శాపం. అగస్త్య మహాముని శాపం వల్లనే ఇక్కడైతే కాకులు ఉండవని ప్రతీతి. మీకు ఈ వీడియోలో కనిపించేటన్ని రామచిలుకలు అండి. రామచిలుకలు ఇక్కడ మొత్తం చాలా బాగున్నాయి. అయితే వినండి ఇప్పుడు మీకు శబ్దంతో.
ఆడ కాకులు అక్కడేమో నీకు వచ్చిందే బాగానే. ఒకటే.
మీరు చూసే ఈ కొండ యాగంటి బసవయ్య కొలువు ఉన్న స్థలం ఉమామహేశ్వర స్వామి దేవాలయం యాగంటి. యాగంటి పుణ్యక్షేత్రం కొలువై ఉన్న ప్రదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలోని నంద్యాల జిల్లాలో కొలువై ఉన్న ప్రదేశమే యాగంటి. యాగంటి పుణ్యక్షేత్రం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం. ఇది కోనేరు. యాగంటి పుణ్యక్షేత్రం శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు నివసించిన బనగానపల్లెకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. గ్రామం పేరు పాతపాడు. ఈ దేవాలయాన్ని పదిహేనవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య పాలకులు సంగమ వంశానికి చెందిన హరిహర బుక్కరాయలుచే నిర్మింపబడింది. రెండు కోనేరులు కొలువై రెండు కోనేరులు ఉన్నాయి. ఒకటైతే ఇది ఆలయం బయట ఉన్న కోనేరు, ఇది చాలా పెద్దగా ఉంటుంది. లోపల ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరు కూడా మీకు చూపిస్తా. అయితే ప్రస్తుతానికి చూడండి ఈ కోనేరు ఎంత అద్భుతంగా ఉన్నది. ఇక్కడ వాటర్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. నేనైతే చూశాను. ఎందుకంటే ఇక్కడ కోనేరులో స్నానం చేస్తే మనకు ఈ కోనేరులో స్నానం చేస్తే మనకున్న రోగాలు అయితే పోతాయని నానుడి. చాలా అద్భుతంగా ఉన్నాయి వాటర్ అయితే. ఎంత తెల్లగా ఉంటాయంటే మనకు చూడడానికి చాలా, ఒక దోసిట్లో కొన్ని వాటర్ తీసుకొని చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తాయి, తెల్లగా అనిపిస్తే మంచిగా ఉంటాయి. చాలా పురాతన చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని చూడదగ్గ ప్రదేశమే. నేనైతే వెళ్ళాను. అయితే ఇక్కడ కనిపిస్తున్నది ఆ ఆలయం ప్రాంతం. ఇప్పుడైతే ఆలయం గోపు గాలి గోపురం దగ్గరికి వెళ్దాం రండి. ఇక్కడ స్థల పురాణానికి సంబంధించిన ఒక కథ నాకు తెలిసింది మీకు చెప్తాను. ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ఒక గుహలో అగస్త్య మహాముని శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ పెట్టి వెంకటేశ్వర స్వామికి ఆలయం నిర్మించాలి.
అనుకున్నా.
స్వామివారి విగ్రహం కాలిబొటన వేలు గోరు విరగడం వల్ల స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరగలేదు. అయితే నిరాశకు లోనైన మునీశ్వరులంతా పరమేశ్వరుని గురించి తపస్సు చేసి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఈ స్థలం కైలాసాన్ని పోలి ఉన్నందున ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించమని చెబుతాడు. అగస్త్య మహాముని ఒక శిలపై ఉమామహేశ్వరులుగా పార్వతీ పరమేశ్వరులుగా కొలువు ఉండాలని శివుణ్ణి కోరుతాడు. ఈ ఆలయంలో శివపార్వతులే మనకు దర్శనమిస్తారు. దేశంలోనే చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం. కనిపించేదే మనకు కనిపించేదే గాలిగోపురం. అది గాలిగోపురం ఐదు అంతస్తుల్లో ఉన్నది. ఆలయానికి రెండు వందల మెట్ల వరకు ఉంటాయి. చాలా అద్భుతమైన అందమైన ప్రదేశం. ఇక్కడైతే బసవయ్య నంది పెరుగుతూనే ఉంటాడు, మీకు చూపిస్తా తర్వాత. ఇప్పుడైతే ఈ గాలిగోపురం చూడండి.
గాలిగోపురానికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం కూడా రాయితో నిర్మించబడింది. చాలా అద్భుతంగా ఉంటది. దీని మీద శిల్పాలు కూడా ఉన్నాయి. నేనైతే చూసిన కోతులు చూడండి. ఇక్కడ మనకు మూడు గుహలు కనబడతాయి. ఒకటి అగస్త్య మహాముని గుహ, ఇంకొకటి వెంకటేశ్వర స్వామి గుహ, ఇంకొకటి శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి గుహ.
అదే టెంపుల్. లే లే ఇది టెంపుల్. మరి అదేంటి?
ఈ కనిపించేది అగస్త్య మహాముని గుహ, ఇంకొక మధ్యలో ఉంటది వెంకటేశ్వర స్వామి గుహ. ఈ చుట్టూ ఒకసారి చూ-, ప్రదేశాన్ని చూపిస్తా చూడండి, ఎంత అద్భుతంగా అందంగా కనబడుతుంది అంటే ఇక్కడంతా కొండలు గుట్టలే కనబడతాయి మనకు. ఇక్కడ చూడండి, ఇది కనిపించేది వెంకటేశ్వర స్వామి గుహ. వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉంటాడు. ఇక్కడికి మనం మేము దర్శనానికి వెళ్ళాం. మళ్ళీ వెళ్ళినప్పుడు అయితే దగ్గర దూరం జూమ్లో చూపించిన చాలా అద్భుతంగా ఉంటాయి చూడండి. ఎంత సుందరమైన ప్రదేశం అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఇక్కడికి వెళ్తే మాత్రం. మీరైతే గాలి గోపురాన్ని చూడండి, ఐదు అంతస్తుల కొలువై ఉన్నది ఇది. చూడండి, మీరే చూడండి, చాలా అందమైన అద్భుతమైన ప్రదేశం. ఒకసారి చుట్టూ చూపిస్తున్నా, ఒకసారి చూడండి మీరు. ఇదంతా చుట్టూ కొండ, చుట్టూ కొండలే ఉంటాయి. ఇగో మళ్ళీ ఒకసారి చూడండి. ఇక నేను శ్రీశైలం యాత్రలో భాగంగా ఇవన్నీ చూసాం. యాగంటి, మహానంది, జోగులాంబ గద్వాల, శ్రీ పోతులూరి పోతులూరి వీరబ్రహ్మం గారి బనగానపల్లి అనేది ఒక రూట్ మ్యాప్లో మళ్ళీ చెప్తా. ఇప్పుడైతే మీరు యాగంటి గురించి తెలుసుకోండి. నేను చెప్పాను కదా ధ్వజస్తంభం గురించి. ధ్వజస్తంభం అయితే ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి. ధ్వజస్తంభం మీద శిల్పాలు అయితే చాలా అద్భుతంగా ఉంటాయి చూడండి. కనిపించేది ఇక్కడ కోతులు కూడా కొంచెం ఉన్నాయి. వెళ్ళాం. అయితే మేము హనుమాన్ పూజ చేసుకుంటున్నాం. హనుమాన్ పూజ చేసుకుంటప్పుడు ఇక్కడ వీడియో తీసిండ్రు మా వాళ్ళు. చూడండి, నే మా తోటి వచ్చిన స్వామి శ్రీనివాస స్వామి. తర్వాత ముగ్గురం కనబడతాం మేము మొత్తం. అంజి స్వామి ఉన్ను నేను ప్లస్ శ్రీనివాస స్వామి ముగ్గురం. మేమైతే జపం చేసుకునేటప్పుడు అయితే వాళ్ళు వీడియో తీశారు మార్నింగ్ టైంలో. ఉన్న గుట్టలలో కొలువై ఉన్న ఈ స్వామివారి ఆలయం చాలా అద్భుతంగా కనబడుతుంది మనకైతే. బసవయ్య చరిత్ర వివరించే ప్రయత్నం అయితే చేస్తా. నంది విగ్రహం, అదే నంది విగ్రహం ఎలా పెరుగుతుంది అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడైతే ఈ ఆలయం ప్రధాన ప్రధాన విషయం ఏదన్నా ఉన్నది అంటే అది బసవయ్య గురించే, నంది విగ్రహం పెరుగుట గురించే. ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం చొప్పున పెరుగుతున్న ఈ నంది విగ్రహం అయితే మనకు పెరుగుతున్న ఆనవాళ్లతో సహా మీకైతే నేను వీడియోలో చూపించడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కొండేం కాదు,
అంటే ఒకే రాయి పైన శివపార్వతులు కొలువై ఉండడం ఇదే ఈ ఆలయంలోనే నేనైతే మొదటిసారి అనుకున్నది ఏంటంటే శివపార్వతులు మనకు విగ్రహ రూపంలో దర్శనమిస్తారు, కానీ ఒక లింగం మీద శివపార్వతులు కొలువై ఉన్న ప్రదేశం ఏదైనా ఉన్నది అని అంటే ఇక్కడే అనుకుంటా నేనైతే.
కొండేం కావు, కొండేంగలే అవన్నీ కొండేంగలే కోతులు కావు.
చూస్తే లింగ రూపంలోనే కనబడతాడు, మనం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటే అది శివపార్వతుల విగ్రహం అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఈ ఆలయానికి చాలా హైలైట్, ఎందుకంటే ఉమామహేశ్వరులు నేనైతే ఒక్కసారి చూడడం, ఒకే లింగంపై చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం.
ప్రతిదీ విచిత్రం అనిపిస్తాయి. కాకులు ఉండకపోవడం, బసవయ్య పెరిగిపోవడం, ఉమామహేశ్వరులు ఒకే విగ్రహంపై కొలువు. రండి, ఆలయం ఈ చుట్టూ గుహలు చూసిన తర్వాత ఆలయం మనకు లోపల ప్రాంతం గురించి వివరించే ప్రయత్నం అయితే చేస్తా. ఇది చూడండి, ఈ గుహలన్నీ మళ్ళీ ఒకసారి చూడండి. ఎందుకంటే నేను రెండు సార్లు రెండు సార్లు వీడియోలు ఎందుకు చేయాల్సి వచ్చిందని అంటే ఇక్కడ చాలా అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయని చెప్పినా కదా, మీకు ధ్వజస్తంభం మీద విగ్రహాలు ఉన్నాయని చెప్పాను కదా. చూడండి, జూమ్లో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇక్కడ చూడండి, కరెక్ట్ ఆరున్నరకు ఇక్కడైతే గుడి ఇస్తారు. గుడి ఎంట్రన్స్ టికెట్ మాత్రం పది రూపాయలు ఉన్నది. ప్రతి ఒక్కరికి టికెట్ ఇక్కడ. ప్రతి ఒక్కరు టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలి. ఇప్పుడే ఆలయం, ఈ ఆలయానికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ప్రపంచ నలుమూల నుంచి అయితే ఈ ఆలయానికి భక్తులు వస్తారు. ఈ కర్నూలు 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 నుండి తొంభై ఏడు కిలోమీటర్ల దూరంలో, బనగానపల్లెకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో, నంద్యాల గ్రామానికి నంద్యాల పట్టణానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం అయితే కొలువై ఉంది. చాలా అద్భుతమైన ఈ ఆలయాన్ని నేను రెండోసారి దర్శనం చేసుకోవడం. ఇక్కడ కోతులు అయితే ఉన్నాయి చూడండి.
మహా యాగంటి పుణ్యక్షేత్రం ఇది చూడండి, కనిపించే అంతా యాగంటి పుణ్యక్షేత్రమే. ఇక్కడ చూడండి, మనం సినిమాల షూటింగ్ కూడా జరిగింది. ఇదంతా చాలా అద్భుతమైన ప్రదేశం, మొత్తం కొండనే, కొండల మధ్యలో వెలిసిన స్వామి మహాశివుడు. బసవయ్య ఇక్కడే ఉంటాడు, పెరిగే బసవయ్య అంటాడు కదా, పెరిగే బసవయ్య ఇక్కడే ఉంటాడు. చాలా అద్భుతమైన పుణ్యక్షేత్రం. ఇక్కడికైతే మేము వచ్చినాం దర్శన నిమిత్తం. మహానంది దర్శనం తర్వాత రాత్రి పదకొండు గంటల వరకు ఇక్కడ చేరుకున్నాం. మహానంది నుంచి ఇది యాభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే చాలా బాగుంది. ఇక్కడ కోనేరు కూడా ఉంది, కనిపించే ఇది కనిపిస్తుంది చూడండి, మీకు కనిపిస్తున్నది చూడండి. ఇక్కడ చూపిస్తాను. అక్కడ పింక్ కలర్లో బ్యాగ్లో కనిపిస్తుంది, అక్కడ కోనేరు ఉంది, చాలా దగ్గరలోనే ఉంది. మన చుట్టూ కొండ ప్రాంతం. ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను నేను, వెనుక ప్రయత్నం మొత్తం. ఇక్కడ ఇది అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, ఆ ముందు ఇంకొక టెంపుల్ ఉంటుంది.
మీరు బసవయ్యను చూడాలనుకుంటున్నారా? ఇప్పుడు చూడండి, కనిపిస్తాడు బసవయ్య. ఇక్కడ కొంచెం కొంచెం కనిపిస్తాడు చూడండి, కనిపించిండు. ఈ బసవయ్యనే పెరుగుతున్న బసవయ్య. ఎందుకంటే మీకు గమనిస్తే ఆ విగ్రహం పెరుగుతున్నట్టు ఆనవాళ్ళు కూడా ఏర్పడితే నేను దగ్గర నుంచి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ నంది ఈ నాలుగు పిల్లర్ల మధ్యలో మాత్రమే ఉండేదంటారు. చాలా మటుకు ఈ నాలుగు పిల్లర్ల మధ్యలో ఉండేదంటే తర్వాత కాలక్రమేణా ఇట్లా పెరుక్కుంటూ వచ్చేసి ఆ పిల్లర్ కిందికి వెళ్ళిపోయింది చూడండి. మీరు గమనిస్తే ఇక్కడ ఆనవాళ్ళు కూడా కనబడతాయి చూడండి. పెరిగినట్టు అయితే వాస్తవానికి నంది చిన్న పిల్ల లెక్క కనబడుతుంది చూడండి. పెరిగిన ఆనవాళ్ళు కనబడతాయి, కానీ ఆ మూతి మాత్రం చిన్న పిల్ల ఆకారమే ఉంటుంది. మీరు ఈ యొక్క విషయాన్ని గమనించండి.
ఈ బసవయ్యని చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాడో, ఎంత అద్భుతంగా అనిపిస్తుంది అంటే అన్నీ ఈ పిల్లర్ కిందకి వచ్చేసిండు చూడండి. ఈ ఆలయంలో ఉన్న ఈ నందికి యాగంటి బసవన్న అనే పేరు. కలియుగాంతం నాటికి ఈ బసవన్న లేచి రంకె వేస్తాడని పోతులూరి వీరబ్రహ్మం గారి జ్ఞానంలో రాసి ఉంది.
ఎవరైనా సరే ఈ బండను పిల్లర్ కింద పెట్టయితే కట్టరు, నువ్వు గుర్తుంచుకో. ఈ పిల్లర్ కోసుకపోయి అయినా కూడా ఇక్కడ దాకా పెరిగింది. ఇంతమంది మనకైతే ఏర్పడుతుంది. ఇది నిజరూప సాక్ష్యం. పెరిగినట్టు కూడా ఎంత పెద్దగా అయినట్టు గుండా పెరిగినట్టు.
ఈ బసవయ్య దర్శనం తర్వాత మనం కోనేరుకి వెళ్దాం రండి. కోనేరుకు అయితే చూపిస్తాం మీకు. కోనేరు చూపించి చాలా అద్భుతమైన కోనేరు వచ్చేది మనకు కోనేరే. ఇక మేము కోనేరు దర్శనానికి కోనేరు నుంచి బయటికి వెళ్ళిపోతాం. అంటే మనం మళ్ళీ అగస్త్య మహాముని గుహ, వెంకటేశ్వర స్వామి గుహకి వెళ్తాం. ఇందులో అయితే మేము నీరు కట్టే పామును చూసినాం. ఆ కనిపించే నంది విగ్రహం గురించి నీళ్ళు వస్తాయి. నీళ్లు ఎప్పటికీ ఒకే లెవెల్లో ఉండడం అనేది అన్ని కాలాలలో ఇక్కడైతే ప్రత్యేకత. అంటే వర్షాకాలం ఎక్కువ ఉండాలి కదా నీళ్ళు, ఎండాకాలం తక్కువ ఉండాలి కదా. కానీ అట్లా కాకుండా ఏ కాలంలో అయినా ఒకే లెవెల్లో ఉండడం ఇక్కడైతే నంది ఈ కోనేరు ప్రత్యేకత. కోనేరులో నీరు మళ్ళీ పుష్కరిణి చేరుతుంది. చూడండి ఎంత అద్భుతంగా ఇక్కడ కూడా కోనేరుకు కోనేరుకు చాలా అద్భుతమైన ప్రదేశం చూడండి. ఎంత నీళ్లు ఎంత స్వచ్ఛంగా కనబడతాయి అంటే ఇక్కడ సర్వ స్నానం ఆచరిస్తే సర్వరోగాలు నయమవుతాయని భక్తుల నమ్మకం. అగస్త్య మహాముని ఈ కోనేరులో స్నానం ఆచరించిన తర్వాతనే శివపూజ చేసుకునేవాడట. ఆలయం వెనకాల ఒక ఐదు రకాల శివలింగాలు అయితే మనకు కనిపిస్తాయి. ఈ కోనేరు దగ్గర అయితే మేము ఫోటోలు దిగినాం. కింద ఉన్న పుష్కరిణులకైతే నీళ్లు వెళ్ళిపోతాయి అంటారు. ఈ ఈ మార్గం గుండా అయితే వెళ్తాయి. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే వాటరు. దర్శనం కూడా అవైలబుల్ ఉంది. మేమైతే స్పర్శ దర్శనం చేసుకున్నాం. కానీ ఇక్కడ చాలామంది గమనించకుండా విషయం ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పాను కదా, చాలా అద్భుతంగా ఉంటుంది ఆలయంలో ఉమామహేశ్వరులు ఒకే లింగంపై కొలువైనట్టు కనబడతారు. మేమైతే ఒక పామును చూసినాం. ఆ పామును చూపించే ప్రయత్నం చేస్తున్నా. అయితే పాము చేపలను వేటాడుతుంది అది చూడండి. మేమైతే ఫోటో దిగిన. దీని తర్వాత మళ్ళీ మీకైతే చూడండి అద్భుతమైన ప్రదేశం లోపల నుంచి ఎట్లా ఉంది, కొండ మార్గం, కొండలన్నీ ఎంత అద్భుతంగా ఉన్నాయని చూపించే ప్రయత్నం చేస్తా.
గద్ద లెక్కనే ఉన్నది సార్. కోతి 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 బరాబర్.
దాని మీద ఒక కోతి ఉన్నది ఆ కొస గుట్ట మీద, దాన్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా మీకు. సార్ మీకు ఒక యాగంటి బసవయ్యని చూపించాలన్న ఉద్దేశంతో ఇక్కడ మళ్ళీ యాగంటి బసవయ్య దగ్గరికి వచ్చిన. ఈ పక్క నుంచి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా చూడండి. ఈ నాలుగు పిల్లర్ల మధ్యలోనే ఆ స్వామి అయితే కొలువై ఉన్నాడు, బసవ అయితే నంది. ఈ నంది పెరుగుతూ పెరుగుతూ ఇటు పక్క పెరిగింది, అటు పక్క పెరిగింది, అన్ని చిట్ట చివరికైతే వచ్చేసింది. ఇక మనం ఉంటామో లేదో కానీ ఇప్పుడైతే యాగంటి బసవయ్య కదా. వాస్తవానికి యాగంటి బసవయ్య ఎక్కడైనా శివుని ముందటే ఉంటాడు కదా నంది, కానీ ఈ ఆలయంలో ఒక మూలన కొలువై ఉంటాడు. మీకైతే ఆ విషయం గమనించింది. ఇది ఈ విగ్రహం స్వామివారి ముందరికి వెళ్ళిపోతుందేమో అని అనిపిస్తుంది మనకైతే. నేనైతే చిన్న సెల్ఫీ వీడియో మీకోసం బసవయ్య దగ్గర ముంగట వీడియో తీసుకున్నా. బసవయ్య స్వామిని మీకు చూపించాలన్న ఉద్దేశంతో నాతో పాటు బసవన్నను చూపించాలనే ప్రయత్నంలో ఈ వీడియో అయితే చేసిన. మళ్ళీ అక్కడ అయ్యగారు ఏమైనా అంటాడేమో అని చెప్పేసి జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. నంది ఎదురుగానే అయితే నేను వీడియో తీసుకున్నా. దీని తర్వాత మేము పైకి వెళ్తాం. పైకి వెళ్ళినాక ఒకసారి మీకైతే గుడిని మొత్తం చూపించే ప్రయత్నం చేస్తున్నా. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఈ ఆలయం గురించి నాకు తెలిసిన విషయాలు అయితే మీకు వివరించడం జరిగింది. ఏమైనా పొరపాటు ఉంటే క్షమించగలరు.
తర్వాత మెట్ల మార్గం కూడా ఫస్ట్ అగస్త్య మహాముని గుహకి వెళ్తాం. అగస్త్య మహాముని మహాముని గుహ మెట్లు స్ట్రేట్ నిలువుగా ఒక మూడు వందల మెట్లు ఉంటాయని అంటారు. ఆ మెట్లు ఎక్కడానికి చాలా ఇబ్బంది పడతారు ముసలి వాళ్ళు అయితే. మేమైతే ఎక్కాం.
రెండు మనమే ఉన్నాం.
ఇక్కడ మెట్లు అయితే చాలా నిట్ట నిలువుగా ఉంటాయి, చాలా ఇబ్బంది పడతారు. మేమైతే ఎక్కాం, ఇక కష్టపడకుండా అయినా ఎక్కాం.
లైటింగ్ లేదు
ముసలి వాళ్ళు అయితే ఎక్కే ప్రయత్నం చేయకండి.
పెట్టిన.
ఇదే కనిపించేది అగస్త్య మహాముని గుహ. ఇక్కడ కూడా శివుడే కొలువై ఉంటాడు. దీని తర్వాతనే మనకు వెంకటేశ్వర స్వామి గుహకైతే మనం వెళ్తాం. అగస్త్య మహాముని గుహ నుంచి టెంపుల్ వ్యూ అయితే ఒకసారి మీరు చూడండి ఎంత బాగుందో. కనిపించేది గాలి గోపురం. తర్వాత ఇదంతా కింది ప్రాంతం, మనం పైకి ఎక్కించుకుంటూ వచ్చినాం కదా. చూడండి ఎంత అద్భుతంగా అనిపిస్తుంది అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. బాలకృష్ణ కొత్త సినిమా వీరసింహారెడ్డి ఇక్కడైతే షూటింగ్ జరిగిందని అంటారు, కనిపిస్తుంది మనకు. చూడండి ఈ వ్యూ చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉందో. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మేము పోతులూరి వీరబ్రహ్మం గారి గుహకు అయితే వెళ్తున్నాం. ఈ ఇదే కనిపించేదే. ఇవన్నీ గుహలే ఫ్రెండ్స్. మూడు గుహలు అయితే అద్భుతంగా ఉంటాయి. మనకు ఇంకా పైన కూడా కొన్ని ఆలయాలు అయితే ఉన్నాయని అంటారు, మనమైతే వెళ్ళలేదు. నరసింహస్వామి ఆలయం కూడా ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉందని అన్నాడు. మేమైతే వెళ్ళలేదు, వీలుగాక ఒకసారి మనం కోనేరు మండపాన్ని అయితే చూడాలి. ఈ ఆలయం గురించి నేను చెప్పిన వివరాలు అయితే మీకు నచ్చినాయి అనుకుంటా. దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్. ఈ.